Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. బ్రెడ్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఏ విధంగా అనేది ఈరోజైతే చూపిస్తాను. దీన్ని టమాటా సాస్తో తిన్నా పర్వాలేదు, లేదంటే నార్మల్గా తిన్నా బాగుంటుంది. చాలా టేస్టీగా యమ్మీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ తినాలని అనిపిస్తుంది అని అన్నప్పుడు ఒక 4-5 బ్రెడ్లు ఆ విధంగా ఉన్నట్టయితే ఫాస్ట్గా ఈ విధంగా చేసేయచ్చు. దీన్ని బ్రెడ్ శాండ్విచ్ అని కూడా అంటుంటారు. అయితే దీనికోసం అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేస్తే సరిపోతుంది. దాంట్లో కొంచెం జీలకర్ర వేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్, అదేవిధంగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు. మామూలుగా అయితే ఇవన్నీ ఫ్రై చేయకుండా బ్రెడ్లో స్టఫ్ చేసేటప్పుడు మామూలుగానే అన్నీ మిక్స్ చేసి స్టఫ్ చేస్తుంటారు. కానీ మా ఇంట్లో కొంచెం దోరగా లైట్గా ఫ్రై చేస్తే కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వీటన్నింటిని లైట్గా ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసాను. తర్వాత తగినంత కొత్తిమీరని కూడా వేసాను. ఏం లేదండి, మన ఇంట్లో ఉండే 2 టమాటాలు, 2 క్యారెట్లు, ఒక 2 ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారము, కొంచెం ఒక్క చిటికెడంతా మిరియాల పౌడర్, ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని బ్రెడ్లో స్టఫింగ్ కోసం అయితే యూస్ చేస్తాము. చాలా బాగుంటుంది టేస్టు. దీంట్లో నెయ్యి కానీ బటర్ కానీ ఏమీ యూస్ చేయకుండా మామూలుగా మన ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మన ఇంట్లో బ్రెడ్లు ఉంటూ ఉంటాయి కదా, ఆ బ్రెడ్లను మన ఇంట్లో ఉన్న వాటిని ఏ ఉంటే అవి పర్వాలేదు, లావుగా ఉండే బ్రెడ్ అయినా పర్వాలేదు, సన్నగా ఉన్నాయైనా పర్వాలేదు, బ్రౌన్ బ్రెడ్ అయినా సరే, ఏది మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. తర్వాత ఒక పెనం పైన కొంచెం ఆయిల్ అయితే రాసేసుకోవాలి. కొంచెం రౌండ్గా స్ప్రెడ్ చేసినట్టు వేసి తర్వాత ఈ విధంగా రాసుకున్నట్టయితే బ్రెడ్స్ అనేటివి చక్కగా ఫ్రై అయిపోతాయి. కొంచెం పెనం అనేది హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా మనం బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టినట్టయితే మాడిపోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లలైతే ఇలాంటి బ్రెడ్తో చేసే రెసిపీస్ అనేది ఇష్టంగా తింటారు. మళ్ళీ జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఏమి తినాలనిపించకపోవటం అట్లా అవుతుంటుంది కదా, వాళ్ళకు కూడా ఇలాంటి రెసిపీ చేసిస్తే ఇష్టంగా తింటారు. అంతేకాకుండా డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, పిల్లలకు పాలు రావాలి కాబట్టి ఇలాంటి ఫుడ్ క్యారెట్, బీట్రూట్, ఆకుకూరలు అట్లాంటివి ఇందులో మిక్స్ చేసి ఇచ్చినా పర్వాలేదు. దీంట్లో స్టఫ్ చేసే మిక్చర్లో మన ఇంట్లో ఏవైతే వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్నాయో వాటన్నింటినీ కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, బ్రెడ్లు అయితే కాల్ చేశాను నేను. దీంట్లో ఇప్పుడు స్టఫింగ్ కోసం తయారు చేసుకున్న దాన్ని ఇందులో పెట్టేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ అంతా తీసేసుకొని బ్రెడ్ మీద మనం పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సరిపోయినట్టు అనిపిస్తే ఓకే, లేదంటే ఇంకొక స్పూన్ వరకు పెట్టి బ్రెడ్ మొత్తంగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టోటల్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకుని తర్వాత ఇంకొక బ్రెడ్ని ఈ విధంగా ప్యాక్ చేసేయాలి. తర్వాత దీన్ని మళ్ళీ పెనం మీద పెట్టి రెండు సైడ్లు టూ సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం పాటు టూ సైడ్స్ మనం ఫ్రై చేసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో బ్రెడ్ శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇదే విధంగా ఇచ్చినా తినేస్తూ ఉంటారు, లేదంటే పెద్దగా అనిపిస్తే మనం మధ్యలోకి కట్ చేసిస్తే సరిపోతుంది. ఇదే విధంగా మనం కర్రీ అనేది ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఎన్ని బ్రెడ్స్ అవసరం ఉంటే అన్ని బ్రెడ్స్కి ఈ విధంగా కాల్ చేసి మధ్యలో స్టఫ్ చేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసినట్టయితే సరిపోతుంది. దీన్ని టమాటో సాస్తో అయినా తినచ్చు, లేదంటే మామూలుగా కూడా తినేసేయచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్తో చేసే శాండ్విచ్ రెడీ అయిపోయింది. నేను అదే విధంగా ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసేసి మధ్యలో స్టఫ్ చేసేసి తర్వాత మళ్ళీ దాన్ని పెనం మీద పెట్టి ఫ్రై చేశాను. చూడండి, ఇంకొకటి కూడా రెడీ అయిపోయింది. బ్రెడ్తో మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ పకోడీ కానివ్వండి, లేదంటే బ్రెడ్ ఉప్మా, బ్రెడ్ ఆమ్లెట్, ఈ విధంగా రకరకాలుగా చేసుకోవచ్చు. దాంట్లో ఇదొక ఐటము. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నట్టయితే పిల్లలు తినటానికి ఈజీగా, పట్టుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. నేను చేసిన ఈ బ్రెడ్తో తయారు చేసిన శాండ్విచ్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్కువగానే ఇష్టపడి తింటుంటారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. మనకు ఇంట్లో కూడా ఎక్కువగా టైం లేనప్పుడు, టిఫిన్ చేసే టైం అనేది లేనప్పుడు ఈ విధంగా ఒక 2-3 బ్రెడ్లను ఈ విధంగా కాల్ చేసి మనం లోపల స్టఫింగ్ చేసుకున్నట్టయితే ఈజీగా తినేసేయచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మామూలుగా అయినా తిన్నా పర్వాలేదు, లేదంటే టమాటా సాస్తో మనం తినొచ్చు. కొంతమంది దీంట్లో స్టఫింగ్ చేసేటప్పుడు టమాటా సాస్ ఆ విధంగా పెడుతూ ఉంటారు. నేనైతే అది ఏమీ పెట్టలేదు. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.